మత్తమంతా పసుపు ముఖం ఛాయ ముత్తైదు కుంకుమ బతుకంత కంట ఛాయా విడోసి పాట పాడగొరుదనుకుంటాను ఫౌండర్ స్టూపిడ్ ఇడి కొర్ యు కమ్ ఆన్ ఫర్ ది టైం లోకల్ వాడెను పదివేల డాలర్స్ కి డ్యామేజ్ సూట్ వేసి కోర్టుకి लगదవనుకుంటా అయినా నేను ఎంతో కష్టపడి వేసిన ముత్యాల ముగ్గుని ఇలా పాడు చేసావేంట్రా బోడి ముగ్గు మళ్ళీ వేసుకోవచ్చు కానీ కోసం ఏం తీసుకొచ్చాను తెలుసా జిమ్మి కుక్క పిల్ల కాదు ఆడపిల్ల ఎలా ఉంది మీ అమెరికా మనోరాలు సీమ పందికి మిడి వేసినట్టుంది ఈ అమెరికా పిల్ల నా మనోరాలు ఏంటి నీకు అమెరికా అంటే పడదనే మేడ్ ఇన్ చైనా కూడా తీసుకొచ్చా చింగ్ చాంగ్ ప్లీజ్ కమ్ మనోరాల్ నెంబర్ టూ ఎలా ఉంది లెండ్రా విలిదర్ ని తెగ ప్రేమించేశారు పెళ్లి చేసుకోమన్నారు కాదంటే చస్తా ఉన్నారు సావ్ ని ఊకపోయవా విస్కీ సోడా అలా కలిసి ఉంటా సరే వాడక అబ్జెక్షన్ నాకెందుకని పెళ్లి చేసుకొని వచ్చేసారు ఒరే ఒరే చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేశాను నాతో ఒక్క మాట చెప్పుకున్నా చేసుకుంటావా ఏం లేదే ఫీల్ అవ్వకు కమ్ నీ ఎంత పని చేసావురా నా పట్టుకొని చేసి మీ కళ్ళు పేలిపోను మీ పళ్ళు రాలిపోను మీ కాళ్ళు విరిగిపోను ఏ

మగవాళ్ళ జీవితాలతో ఆడుకున్న తోడేళ్లు మగళ్ళను రాక్షసులు అవునరా పాతికేళ్ల క్రితం మీ నాన్న ఉద్యోగం కోసం ఇక్కడికి వచ్చి ఒక అమెరికా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు పెళ్ళయిన రెండేళ్లు బాగానే ఉన్నారు ఆ తర్వాత నువ్వు పుట్టావు నెలను పిల్లాన్నైనా ఇంట్లో వదిలి ఒకరోజు మీ అమ్మ పార్టీకి వెళ్ళిందట నీ నాన్న వచ్చేసరికి నువ్వు కుక్క పెట్టి నువ్వేం నేను మన ఊర్లోనే ఉన్నా ఇంకా అమెరికాకి రాలేదు ఆ తర్వాత ఎప్పుడో ఇంటికి తిరిగి వచ్చిన మీ అమ్మని బిడ్డను వదిలేసి అక్కడికి వెళ్ళావని మీ అమ్మని తిట్టాడంట అంతే తను కూడా ఎదిరించి తిట్టిందంట దాంతో కోపం వచ్చి మీ అమ్మని రెండు దెబ్బలు కొట్టాడంట కట్టుకున్న భర్తను కూడా చూడకుండా మీ నాన్నని కన్న కొడుకను కూడా చూడకుండా నిన్ను వదిలేసి వెళ్ళిపోయి ఆ తర్వాత మీ నాన్నకు విడాకులు ఇచ్చి వేరే పెళ్లి చేసుకుంది భార్య దూరమైందన్న బాధతో నీకు తల్లిని దూరం చేశానన్న బెగ్గుతో నీ నాన్న చనిపోయాడు ఇక్కడ వాళ్ళకి పెళ్లి అవసరం మనకి అనుబంధం వీళ్ళకి పెళ్లి ఓ అగ్రిమెంటు మనకి అటాచ్మెంట్ ఇక్కడ వాళ్ళకి భర్త క్రెడిట్ కార్డ్ లాగా అవసరాలు తీర్చుకోవడానికే పనికొస్తాడు అదే మన దేశంలో అయితే ఒక్కసారి తాళిపడితే చాలు భర్తే సర్వస్వం అయిపోతాడు నీ నాన్న చేసిన తప్పి నువ్వు చేస్తావేమోనని నా భయం మన సాంప్రదాయాల విలువలు తెలిసిన తెలుగు అమ్మాయిని నేను చేసుకోవాలి అదే నా కోరిక మీ కోరిక తప్పకుండా తీరుస్తావమ్మా నా బంగారు కొండ అయితే వెంటనే అమ్మాయిని చూడమని ఎన్వి శాస్త్రికి ఫోన్ చేసి చెప్తాను ఎన్వి శాస్త్ర హాయ్ ఎవరు మేడ్ ఇన్ హెవెన్ మ్యారేజ్ ఎన్వి శాస్త్రి స్పీకింగ్ తెలుగు గౌరవంగా ఎవరో బాగా ఉండాలి మాట్లాడేది నేనేంరా గమ్మెరు భార్య మీరా చెప్పండి నువ్వు అర్జెంట్ గా ఒక మంచి సంబంధం చూడాలి మూడు పోయిన పాతకాలకి సంబంధం ఏమిటి అమెరికా కలిచరు అమ్మా తాతగారికి ఏమాత్రం వయసు ఉండాలి సంబంధం నాకు కదరా నెల తక్కువ విధవా నా మనవుడు యువరాజుకి ఆడికైతే కత్తులు లాంటి పిల్లలను చూసి పెడతాను మాకు కత్తులు సుత్తులు వద్దు మంచి సాంప్రదాయమైన కుటుంబంలో అమ్మాయిని చూడు ఆ విషయం నాకు వదిలేయండి అష్టలక్ష్మి లాంటి అమ్మాయిని సెలెక్ట్ చేసి ఫోటోలు మీకు ఈమెయిల్ చేస్తాను

అక్కర్లేదు నేను ఫిక్స్ అయిపోయాను అయితే వెంటనే ఈ మ్యాచ్ ఫిక్స్ చేసేసుకుందాం రేపే వెళ్ళి అమ్మని చూసిరా రేపా ఏ కుదరదా ఇవాళ కుదరదా నాకంటే స్పీడ్ గా ఉన్నావు టికెట్ దొరికితే ఈ రోజే బయలుదేరు ఎక్కడ అమెరికా కూడా వాడు కనబట్టలేదు ఏమోయ్ నువ్వు అమ్మాయిల బ్రోకరే కదూ నేను అమ్మాయిల బ్రోకర్ అంటే మ్యారేజ్ మీడియా ముసలమ్మా ఏదైతేనే అమ్మాయిలు సెట్ చేయడమే కానీ పని అందుకే మీకు కావాలి పెళ్లికి మంచి పిల్లని చూడు పెళ్ళి ఎవరికి మీ మనవడికా కాదు నాకే మీకా ఈ వయసులోనా అందుకే సునామీలు వస్తున్నాయి పెళ్లికి వయసుతో పని ఉంది మంచి మ్యాచ్ చూడు మ్యాచ్ చూస్తే మాత్రం మీరు బ్యాటింగ్ ఏం చేస్తారు రన్స్ ఏం తీస్తారు పెవిలియన్ లో కూర్చోవడం తప్ప అయినా నాకు తెలగొడుతాను మీకు పెళ్లి ఎందుకంటే బాత్రూమ్ తీసుకెళ్ళడానికి పేపర్ చదవడానికి టాబ్లెట్లు టానిక్లు ఇవ్వడానికి తప్ప నాకు కావాల్సింది అందుకేనయ్యా దానికైతే పెళ్లిందుకు మంచి పని మనిషిని పెట్టుకుంటే పోలా దానికైతే డబ్బులు ఇవ్వాలి ఓకే వృత్తిని ఇచ్చా మీ కేసును మానవతా దృక్పథంతో డీల్ చేస్తాను మీ ఫోటో ఒకటి ఇవ్వండి ఫోటో లేదుగా ఫోటో లేకుండా నీకు సంబంధం చూడడానికి నువ్వు జూ చిరంజీవా జూ ఎన్టీఆర్ ఫోటో అయ్యి కష్టం ఏ తడిగా నుంచోలేకపోతున్నానని ఫోటోగ్రాఫర్లు ఎవరో ఫోటో తీయలేకపోతున్నారు ఫోటో లేకుండా డైరెక్ట్ గా పెళ్లి చూపులు పెట్టే పిల్ల పెద్ద అందంగా లేకపోయినా పర్వాలేదు కరీనా కపూర్ లో ఉంటే చాలు ఆహా నీకు నేషనల్ లుక్ కూడా ఉందనమాట నుంచుంటే కూర్చోలేదు కూర్చుంటే నుంచేలో కంటికి చూపు లేదు ఒంటికి బలం లేదు కరీనా కపూర్ కావాలి కనీసం త్రిశాలా ఉన్నా చాలు అడ్జస్ట్ అయిపోతాను లాభం లేదు నువ్వు ఇక్కడ కదలకుండా స్టడీ గురించో ఆ రైలు వస్తుంది నేను ఎగురు తొందర కింద పెడతాను దరిద్రం వదిలిపోద్ది రండి బాబు రండి రండి ఇంత చనువుగా బ్యాగ్ తీసుకెళ్తున్నాడు అంటే ఇతని ఎన్వి శాస్త్రి ఉంటాడు. పేరు డీసెంట్ గానే ఉంది. మనిషే ఇండిసెట్ గా ఉన్నాడు. ఎక్కండి బాబూ? నువ్వు శాస్త్రివేనా? ఏంటండి బాబూ మీరు? 릭శాకడన కూడా క్యాష్ బిడింగ్ా మీకు? ఛా ఛా కాదు. నన్ను రిసీవ్ చేసుకోవడానికి శాస్త్రి నేనని వస్తాననుడు. ఎవరైంది బాబు మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి నేను తీసుకెళ్తాను. కోరుమావిడి. కూర్చోండి నేను తీసుకెళ్తాను. ఇందులోనా దీనికి ఇంజన్ లేదుగా? ఏంటొకన కదా. నేను ఎక్కి కూర్చుంటే నువ్వు తక్కుతావా? ఛా బాగోదు. వన్ మెర్ తక్కండి నేను ఎక్కి కూర్చుంటానా. అది కదా నీకు కష్టం కదాని. అట్టబడబొతే కడబల నుండితదండి. మీరు ఎక్కండి. సరే. జరాస్ యువరాజ్ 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 పిలిచారా బాబు నేను పిలిచింది యువరాజుని నా పేరు యువరాజే బాబు మా నాన్న పేరు మహారాజ్ అండి మా అమ్మ పేరు రాణి మాలిని దేవండి ఉరి పేర్లకి రిజిస్ట్రేషన్ లేదు కదా అని మీ ఇష్టమతి పేరు మీరు పెట్టుకుంటే క్లాస్ పీపుల్ అంతా ఎవరు పెట్టుకోవాలరా బిష్టమతి బిష్టమతి అని పెట్టుకోవాలా ఈ అబ్బాయి అమెరికా నుండి పెళ్లి చూపులకు వచ్చారు అన్నమాట అవును నీకు పెళ్ళిందా అయిందండి పోయిందండి అదేంటి ఓ రోజు తాగొచ్చానని మా ఆవిడ నన్ను కర్ర తీసుకొని తెగ బాధేసిందండి మన మొఘలం కదండి నాకు కూడా కోపం వచ్చి మెల్లిగా తిట్టాను అది ఏడ్చింది జాలేసి వెంటనే దాన్ని కాళ్ళు పట్టుకొని మొగుడు పెళ్ళాలన్నా సర్దుకుపోవాలి అని చెప్పాను అంతే వెంటనే బట్టలు సర్దుగా నిళ్ళిపోయిందండి ఇదే బాబు ఊరు థ్యాంక్ యూ బాబు ఇంత పెద్ద నోటిచ్చారు చిల్లర్ నేను ఎక్కడ పర్లేదు

ఒక్క మరి మర్చి మళ్ళీ వచ్చా అదే కదా బాధ పుట్టిల్ ఊళ్ళో ఉండదు పొద్దున్న సాయంకాలం వచ్చేస్తుంది ఓ నెల రోజులు రాపోయినా బాగుంది ఎవరు తాలూకా బాబు తాలూకా ఏంటండి అదే ఎవరింటికి వచ్చావని సుబ్బయ్య చౌదరి గారి ఇంటికి మా బామ్మర్దే ఆడికి ఏమవుతాడు నువ్వు ప్రస్తుతానికి ఏమి కాను ఆయన ఇల్లు ఎక్కడ చెప్తారా అయ్యో ఒక్క రెండు నిమిషాలు ముందు వస్తే మా అమ్మగారు చెప్పండి నేను వెళ్తాను బోళ బుల్లి అబ్బాయి గారి ఇంటిపాకనే బోళ బుల్లి అబ్బాయి గారు ఇల్లెక్కడ గోళ చిట్టి అబ్బాయి గారి ఇంటి పక్కన ఆ రెండు ఇళ్ళు ఎక్కడ పక్కనే అక్కడికి ఎలా వెళ్ళాలండి నడిచి అబ్బా అసలు ఎటు వెళ్ళాలని అడుగుతున్నానండి అదా తిన్నగా ఇల్లు ఇల్లు కదా అక్కడ కుడి పక్క వస్తుంది వచ్చింది కదా ఆ సందు ఒకటి వంద అడుగులు వేసావు కదా అక్కడ చిరంజీవి గారి పోస్ట్ లాంటి ఇల్లు వస్తుంది అక్కడ అక్క అది తడికిల్ చచ్చేది ఇల్లు అండి చెప్పకు కుర్రోడు అసలు షార్ప్ గా టక్కువ ఎక్కువ చేసుకుని పసి కడితే పోటీకి వచ్చేస్తాడు మన సచివదాల స్పీడ్ మనిషి అక్కడి నుంచి ఓ పది అడుగులు ఎత్తే వచ్చింది కదా అక్కడ ఉంటే పోసుకో పోసుకున్నావు కదా తిరిగి నాలుగు అడుగులు ఎత్తే సోడా కొట్టు కిట్టుగా ఇల్లి కొట్టు ఉంటది ఉంది కదా అక్కడ నిమ్మ సోడా తాగు వేవర్ చేద్దామని కాదు తల తొక్క లేకుండా ఇలాగ అడ్రస్ చెప్పేది నువ్వు రా అబ్బాయి నేను చూపిస్తాను మన పేరు బిందెలు బాబూరావు ఈ ఊళ్ళో మూడొంతుల మందికి గోదావరి మంచినీళ్ళ సప్పలే మనమే ఉత్నా ఏం కాదు బిందెకి పావల వసూలు చేస్తాం అదేంటి మనల్ని చూసి పారిపోతున్నారు అంటే అమలాపురం అంటే ఆహాపురం అంటూ పాట పాడేసుకుంటూ వచ్చి సంకెక్కుతారా ఎక్కుతారా ఇల్లేసి కదా పరై మగ్గండి సుత్తే పైట్లు సర్దేసుకుంటూ అలాగే లోపలికి తుర్రమంటారు లోపలికెళ్లి తలుపు సందుల కళ్ళు పత్తికాయల్లా చేసుకుని మనల్ని చూసేస్తారు ఇక్కడ లాజిక్ ఏంటంటే వాళ్ళు మనల్ని చూడొచ్చు మనం మాత్రం వాళ్ళని చూడకూడదు ఏమైంది అక్కడ అలా కర్రలతో కర్రలు కాదు రాకళ్ళు కర్రలు కొడుతున్నారు ఆకాయ సీజన్ అంత స్ట్రైన్ దీనికి మిక్సీలోనే గ్రైండర్ లో వేస్తే చిల్లీ పౌడర్ అవుతుంది కదా అని కరెంట్ ఉండాలి కదా ఇక్కడ పోల్సు వరుస కనిపిస్తున్నాయి కదా ఆటిల్లో కరెంట్ ఉండదు ఆ తంబల్ దోళ్ళని కట్టుకోవడానికి ఆ తీగల బట్టలరేసుకోవడానికి ఆరేసుకోవడానికి పెట్టలు రెట్టలు వేసుకోవడానికి పనికి అంతే ఇదే సుబ్బరి సోదరి ఇల్లు థ్యాంక్స్ అండి నాకు థ్యాంక్స్ ఎందుకు నేను ఏనాన్ని ఇల్లు పోసే పోస్ట్ నీకు ఇచ్చేయట్లేదు ఇది ఉంచండి దేనికి కష్టపడి తీసుకొచ్చారు టిప్పు పప్పేం కాదు నువ్వు ఇలా టిప్పులు అప్పులు ఇస్తావా నేను తీసుకురాలేదు పొరుగు రోడ్డు కదా ఏదో హెల్పింగ్ చేశావు